ఫ్రెండ్స్, ఈ వీడియోలో సింపుల్గా ఒక compound wall Elevation design చూద్దాము. తక్కువ టైంలో తక్కువ ప్రైస్లో ఈ డిజైన్ అయితే మనం చేసుకోవచ్చు. కొలతలతో సహా మీకు పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో పూర్తి వరకు చూడండి. వీడియోకి లైక్ చేసి ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా ఈ compound wall పొడవు వచ్చేసి పన్నెండు నుంచి పదిహేను అడుగుల వరకు మనకి compound wall పొడవు ఉంటే కనుక ఈ డిజైన్ అయితే చేసుకోవచ్చు. హైట్ వచ్చేసి సిక్స్ ఫీట్స్ లేదా ఫైవ్ ఫీట్స్ లెక్క ఉన్నా కానీ నో ప్రాబ్లం, మనం ఈ డిజైన్ అయితే చేసుకోవచ్చు. ఎల్లో బార్డర్ కడుతున్నాం కదా, ఈ బార్డర్ మందం వచ్చేసి వన్ ఇంచు ఖచ్చితంగా ఉండాలి. టాప్ వచ్చేసి తొమ్మిది ఇంచులు తీసుకున్నాము, కింది బాటం వచ్చేసి తొమ్మిది ఇంచులు తీసుకున్నాము. రైట్ సైడ్ ఉన్న బార్డర్ వచ్చేసి వన్ ఫీట్ తీసుకున్నాము. ఇక్కడ స్క్వేర్ బాక్సెస్ అయితే వస్తాయి. ఈ బార్డర్ వచ్చేసి జే షేప్ లో వేస్తున్నాము. టాప్ వచ్చేసి మూడు వంతులు ఉంటే కనుక రెండు వంతులు ఈ బార్డర్ వచ్చే విధంగా మనం చూసుకోవాలి. కింది బార్డర్ ఫుల్గా ఇచ్చేస్తున్నాము. తర్వాత లెఫ్ట్ సైడ్ బార్డర్ అయితే ఇవ్వలేదు. ఈ విధంగా కటింగ్ ఇచ్చి ఈ పట్టి అయితే కట్టుకోవాలి. నెక్స్ట్ కాంపౌండ్ వాళ్ళకి ఓపెన్ ఏరియా విడిచిపెట్టినాం కదా, టాప్ వచ్చేసి టాప్ లో ఇక్కడ కమ్మిలు కడుతున్నాము. ఈ కమ్మిలు వచ్చేసి వన్ అండ్ హాఫ్ ఇంచ్ మందం అయితే ఉండాలి లోతు, వెడల్పు వచ్చేసి రెండు ఇంచులు. మూడు కమ్ములు లెక్క కడుతున్నాము. మూడు కమ్ములు కూడా సమాంతరంగా ఉండాలి, మధ్య మధ్యలో గ్యాప్లు కూడా సమాంతరంగా ఉండాలి. compound wall టాప్ నుంచి టూ ఇంచెస్ నుంచి త్రీ ఇంచెస్ వరకు కూడా మనం పైకి అయితే తీసుకోవచ్చు. కిందికి వచ్చేసి వన్ ఫీట్ లేదా నైన్ ఇంచెస్ వరకు కిందికి కమ్మిలు అయితే తీసుకోవచ్చు. ఇలా తీసుకుంటే మనకి లుక్ ఉంటుంది. నెక్స్ట్ మనం రైట్ బార్డర్ పైన ఇక్కడ స్క్వేర్ బాక్సెస్ అయితే ఇస్తున్నాము. ఇవి లోపలికి కట్ చేసుకోవచ్చు, లేదంటే పైకి కూడా ప్లాస్టింగ్ చేసి కట్ చేసుకోవచ్చు. వీటి సైజెస్ కూడా హాఫ్ ఇంచు ప్లాస్టింగ్ చేసుకుని మనం కట్ చేసుకోవచ్చు, లేదంటే లోపలికైనా కట్ చేసుకున్నా నో ప్రాబ్లం. స్క్వేర్ గా ఉండాలి. ఈ స్క్వేర్ బాక్సెస్ వచ్చేసి సమాంతర కొలతలు అయితే తీసుకోవాలి. టాప్ బార్డర్ కింది బాటం నుంచి, అలాగే కింది బార్డర్ టాప్ కోణం నుంచి స్క్వేర్ బాక్సెస్ అయితే తీసుకున్నాము. సమాంతర కొలతలు అయితే తీసుకోవాలి. మనం ఎటు చూసినా five by five inch square boxes అయితే సమాంతరంగా సరిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, సింపుల్గా compound wall Elevation design ఈ విధంగా చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ డిజైన్ మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.